26, 27, 28, 29, 30.
1, 2, 3, 4, 5, 6.
ఇదిగో, నువ్వు ఎన్నిసార్లు లెక్క పెట్టుకున్నా ఒక నోటు తరగదు పెరగదు. తప్పుకో. నెక్స్ట్.
నువ్వెక్కడికి తప్పించుకోలేవు. మర్యాదగా నా డబ్బిటివ్వు.
నీ డబ్బా నా దగ్గర ఎందుకుంది?
నీ చేతిలో ఉన్నది నా డబ్బే.
ఇది నీదెందుకు అవుతుంది? నేను రాత్రి మగళ్ళు కష్టపడి సంపాదించుకున్న నా నెల జీతం.
పిచ్చివాడా, ఈ దేశంలో మధ్యతరగతి వారి సంపాదన ఎప్పటికీ వాడిది కాదు, మాది.
నేనివ్వను, నేనివ్వను, నేనివ్వను. అమ్మో అమ్మో,
నా డబ్బు ఇవ్వకుండా ఎక్కడ పోతావురా?
అసలు మీరంతా ఎవరు?
నేను పాలవాణ్ణి.
నేను రేషన్ షాప్ వాడిని.
నేను కరెంటు వాణ్ణి.
నేను గ్యాస్ వాడిని.
నేను కిరాణా కొట్టువాడిని.
నేను మెడికల్ షాపు వాణ్ణి.
నువ్వు?
నేను బార్బర్ని. 10 క్రాఫ్లు 26 గడ్డాలు బాకీ. నా డబ్బులు నాకు ఇవ్వు, నా డబ్బులు నాకు ఇవ్వు.
మీ అందరికీ తర్వాత ఇస్తాను, ఇది సరిపోదు.
చేతిలో 3000 ఉన్నాయిగా.
ఇంట్లో 30,000కి సరిపడే కష్టాలు ఉన్నాయి.
అవి మీ కామనేగా, ఇటు.
నేనివ్వను, నేనివ్వను, వదలండి, వదలండి, నేనివ్వను, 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 ఇది నా డబ్బు, వద్దు, నన్ను వదలండి, నేనివ్వను, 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 వదలండి, నన్ను వదలండి, నేనివ్వను, నేనివ్వను, నన్ను వదలండి, నేనివ్వను, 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 నేను.
యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేద. ఏమండి ఏమండి ఏమండి, ఏమైందండి?
కల్లో అప్పులాళ్ళందరూ మీద పడి జీతం మొత్తం లాగేసుకున్నారే.
అదృష్టవంతులండి, ఇన్ని కష్టాల్లో కూడా మీకు నిద్ర, నిద్రలో కలలు వస్తున్నాయి.
ఏ
నాకు అసలు నిద్రే రావడం లేదు. సరే లేవండి, ఇవాళ 1వ తారీఖు.
అమ్మో, 1వ తారీఖా?
అంత కంగారు పడ్డారేంటండి?
3000 జీతం 3 నిమిషాల్లో ఖర్చు అయిపోయే రోజు కదే.
అది కాదండి, ఇవాళ ఏప్రిల్ 1వ తేదీ, అంటే మీ పుట్టినరోజు.
ఏప్రిల్ 1వ తేదీ అంటే ఫూల్స్ పుట్టినరోజు. మా నాన్న కరెక్ట్ డేట్ చూసి ఫూల్ని కన్నాడు.
వేణీళ్లు తోడి కుంకుడుకాయలు కొట్టాను, వెళ్ళి తలారా స్నానం చేయండి.
కుంకుడుకాయల కిలో 40 రూపాయలే. ఈ వెధవ తలకాయకి అంత ఖరీదైన కాయలు ఎందుకో? అబ్బా, వేడి నీళ్ళు తొరిపేటప్పుడు నీళ్లలో వేలు పెట్టి చూడొద్దే.
ఏమైందండి? నా వేలు కాలదు.
కరెక్టేలే, నా ఒళ్ళు కాలినా పర్వాలేదు, నీ వేలు కాలకూడదు.
ఎన్మూలే సర్వతీర్థాన్ని.
పోస్ట్ మ్యాన్ వచ్చాడా?
పక్కింటికి వచ్చాడు.
అమ్మాయ్యా, అమ్మాయి దగ్గర నుంచి మనకు ఉత్తరం వచ్చిందేమో అని ఎంత టెన్షన్ పడిపోయానే.
టీ తీసుకోండి.
అందరికీ ఇచ్చావా? నువ్వు తాగావా?
నాకొద్దులేండి.
షుగర్ లేని టీని కూడా త్యాగం చేస్తున్నావా నాకు? మీ నాన్న నీకు పెట్టిన పేరు భాగ్యం, అలాంటి మొగుడు దొరకడం నీ దౌర్భాగ్యం.
ఊరుకోండి, అవేం మాటలు.
ఇన్నేళ్ల సంసార జీవితంలో ఎప్పుడూ ఏమీ కోరలేదు నువ్వు. కనీసం ఈ పుట్టినరోజైనా నీకేం కావాలో కోరుకో భాగ్యం, తీరుస్తాను.
ఇది మీ 50వ పుట్టినరోజు. ఇవాళంతా మీరు నవ్వుతూ ఉండండి, అదే చాలు.
ఖర్చు లేని కోరికే కోరావు. అలాగే ఈ గోల్డెన్ జూబిలీ ఇయర్లో ఈ ఒక్కరోజైనా నవ్వడానికి ట్రై చేస్తాను. నవ్వుతానని చెప్పి అలా ఏడుపు మొహం పెడతావేట్రా? నవ్వు. ఓ, డిఫెక్ట్ నాది కదూ, నేను నవ్వితేనే కదూ నువ్వు నవ్వుతావు.
నవ్వుకో పిచ్చి నాయనా నిన్ను ఆపేదెవ్వడు. ఓ నవ్వు నవ్వితే కొత్త ఖర్చేమి రాదే ఇప్పుడు. నవ్వుకో పిచ్చి నాయన నిన్ను ఆపేదెవ్వడు. ఓ నవ్వు నవ్వితే కొత్త ఖర్చేమి రాదే ఇప్పుడు. కనకి నవ్వుకో, కసి తీర నవ్వుకో, విరగబడి నవ్వుకో, పగలబడి నవ్వుకో, చొక్కాకి ఎన్ని చిరుగులు లెక్కెట్టి మరి నవ్వుకో, పంచరై ఉన్న టైరులో గాలి నింపెట్టు నవ్వుకో. అప్పు బాధల వాటేగా చిక్కులే మనకు కొత్త కావు కదా. పన్నులే లేని నవ్వు, పళ్ళు ఇకిలించి నవ్వు, ఒక్క పూటైనా నువ్వు సిగ్గుపడకుండా నవ్వు. నవ్వుకో పిచ్చి నాయన నిన్ను ఆపేదెవ్వడు. ఓ నవ్వు నవ్వితే కొత్త ఖర్చేమి రాదే ఇప్పుడు.
ఈ వెధవ ఫేస్గా వెధవ ఫేస్ ఎదురు ఏమి అనలేవు. ఈవిడికి నేను బ్రదరు.
అన్నయ్య అన్నయ్య, వీడే నా కన్నయ్య.
ఏంటమ్మా?
ఎల్కేజీలో చేర్చడానికి రేపే ఆఖరి రోజయ్యా.
వర్రీ కాకే బెర్రి సిస్టరు, చదివితే నాలా కాడా డ్రైవరు, వాడికి కొనిస్తా కంప్యూటరు, అప్పుడు కాడా మిలీనియర్.
ఇండియాలో జాబే డల్లు, ఎన్ఆర్ఎన్ అయితే ఎంతో థ్రిల్లు. ఫారిన్ జాబుకి తీయాలి డీడీ, అప్లికేషన్ కు 1000 కొట్టు డాడీ. కమాన్.
జేబులు ఖాళీ బాబు, చూద్దాం ఇంకో జాబు, ఎందుకు ఈ ఫారిన్ డాబు? ఆంధ్రానే సింగపూరుని చేస్తాడు మన బాబు చంద్రబాబు. తనకే నవ్వుదాం, మనసార నవ్వుదాం, నవ్వుకో పిచ్చి నాయన నిన్ను ఆపేదెవ్వడు? ఓ నవ్వు నవ్వితే కొత్త ఖర్చేమి రాదే ఇప్పుడు.
నాన్న, టర్మ్ ఫీజుకి లేట్ అవుతుంది, కట్టకపోతే పరీక్షలో నా పేరే డిలీట్ అవుతుంది.
పదే పదే గోల చెయ్యకే బేటీ, గుర్తుంది నాకు నా డ్యూటీ. రేపటిలోగా చేద్దాంలే ఏదోటి, ఈ పూటకి మాత్రం నవ్వుకోని నా స్వీటీ.
ఆపర కొడక నీ సొల్లు, ఏం చేస్తావుర నా కళ్ళు, చాటుకు కావాలో 10,000, ఇస్తది విస్తా నిండు నూరేళ్ళు.
చేయిస్తాలే కంటాపరేషన్, చెయ్యి కాస్త కోపరేషన్, ఇవాళ నా బర్త్డే ఫంక్షన్, నవ్వుకునే నాకు పెట్టకు టెన్షన్ తండ్రు.
డాడీ, మరేమో నాకు
గుర్తుంది డాటరు నీ మ్యారేజ్ మ్యాటరు, వస్తాడు మొగుడు నీకు డాక్టరు, అందాక నవ్వుకోని బంగారు నా బంగారు.
నా మొగుడు గురించి కాదు నాన్న.
మరి
Happy birthday to you, happy birthday to you, many happy returns of the day, my dad. ఆ కన్నీళ్ళేంటి నాన్న?
ఏడుపుకి అలవాటు పడింది ఈ ఫేసు, ఎంత నవ్విన చాలేదేమో ప్రాక్టీసు. ఏడుపుకి అలవాటు పడింది ఈ ఫేసు, ఎంత నవ్విన చాలేదేమో ప్రాక్టీసు.
అయినా నవ్వుకో, ఎక్కెక్కి నవ్వుకో, విరగబడి నవ్వుకో, పగలబడి నవ్వుకో.
నవ్వుకో పిచ్చి నాయన నిన్ను ఆపేదెవ్వడు.
ఓ నవ్వు నవ్వితే కొత్త ఖర్చేమి రాదే ఇప్పుడు. నవ్వుకోడాడే.
అబ్బో, ఇంత పెద్ద బిల్డప్ ఇచ్చింది బోడి బన్నుక.
బాధ్యత తెలిసిన మనిషి కదా, నా లెవెల్కి ఇదే ఎక్కువరా.
అదేమిటి నాన్న క్యాండిల్స్ తీసేస్తున్నావు?
రేపు కరెంటు వాళ్ళు వచ్చి బిల్లు కట్టలేదని ఫీజులు తీసేస్తే వెలిగించుకోవచ్చు కదమ్మా.
అది కాదు నాన్న, దీపాలు ఆర్పాలి కదా.
దీపాలు ఆర్పి చీకటిని తెచ్చుకునేది చచ్చిన రోజమ్మా. పుట్టినరోజంటే దీపాలు వెలిగించి వెలుగుని తెచ్చుకోవాలి.
కేక్ దిక్కులేదు కానీ సభా సామ్రాట్లో స్పీచ్లు ఒకటి.
మరే
ఆ నాన్న
జ్వరం వచ్చినాడు కూడా ఫుల్ పని పెడతారు. నువ్వేమో స్వీట్ కొట్లో షాంపులు పెట్టినట్టు పెడుతున్నావు. ఎదవ జన్మ పుట్టి ఎవరిని ఉద్ధరించి చచ్చినట్టు.
బాగా దీవించావు, thanks. రే తినరా, తీసుకోమ్మా. రే నాన్న ఇందా తీసుకోమ్మా. ఇదిగోనే పార్వతి, ఇది నీకు.
ఈ రోజంతా మీరు నవ్వుతూనే ఉండాలి.
పేదరికంతో నేను ఏడిపిస్తుంటే ప్రేమతో నువ్వు ఏడిపిస్తున్నావు. ఎలా నవ్వగలను భాగ్యం, ఎలా నవ్వగలను?
టికెట్.